ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కొమురెల్లి మల్లన్న కమాను. మేము ఇప్పుడు సిద్దిపేట నుంచి వచ్చినాం, ఇప్పుడు కొమురెల్లికి పోతున్నాం. ఇప్పుడు కొమురెల్లి పోతున్నాం. ఇగో గోడలకు మల్లన్న దేవుని ఫోటోలు వేసారు చూడు. మల్లన్న దేవుని ఫోటోలు,
మల్లన్నకు ఇద్దరు వెళ్ళాలా?
మల్లన్న దేవుని ఫోటోలు.
ఇద్దరు భార్యలు.
చూడు ఎప్పుడు రాలేదు,
మీరు ఎప్పుడు రాలే కదా ఇట్లా, అందుకోసం మీకు ఈ బొమ్మలు కనిపిస్తాయని తీసుకొచ్చినాం.
ఇటు రాలేదు.
ఒకసారి ఏనాడు వచ్చినాము బిడ్డ.
మల్లన్న దేవుడు పట్టేసిండు నాగలు పట్టింది సార్.
మా ఆడబిడ్డ, మా పూనలు ఉన్న ఆడబిడ్డ, ఆమె బాగా ఇది అన్నట్టు.
నాగళ్ళు తాకి గొర్రెలు లేచినాయి అన్నట్టు. అవునా? విన్నారా కథ ఇది?
ఇల్లు
ఇది కొమురెల్లా?
కొమ్మినేళ్ళు.
అవేనా ఇవన్నీ కొమురవెల్లి పోతున్నాయి. కొమురవెల్లి మల్లన్న ఇక్కడ కోనేరు పక్కన.
వల్ల
ఇక్కడ ఎల్లమ్మ గుడి ఉంది కదా.
ఆహా.
ఎల్లమ్మ గుడి కాడ కోసుకుంటున్నాను.
ఆహా.
మీదికి పోయి వచ్చి అంత దర్శనం అయిపోతుంది.
ఆహా. పైన కొమురవెల్లి మల్లన్న అయిపోయినాక కిందికి వచ్చినాక అన్నీ చేసుకుంటారు.
మల్లన్న దేవునికి నీసు నచ్చదు, తాగుడు నచ్చదు, అసలు మెచ్చడు అన్నట్టు.
ఆహా.
ఆడ కొత్త ఆడ తినద్దు, ఆడ తిన.
ఆడ అన్ని పనులు చేసుకొని వచ్చినాకనే అన్ని
ఆ గుట్ట కింద కోసుకోరు ఎక్కువ, బయటకు వచ్చే కోసుకో.
బయటికి వచ్చే
సత్రాలు ఉన్నాయి అన్నట్టు, సత్రాలు.
సత్రాలు.
సత్రాలు కూడా ఉంటాయా?
ఉంటాయి. ఇక్కడ ముక్కున్న రాత్రి నిద్ర తీసి ఇక్కడ ఇది చేసుకుంటారు కదా.
పండుకుంటారా? ఆహా. ఆహా.
ఉండదు.